అందరికీ నమస్కారం. దళిత సూర్యుడు సుందర్రాజు గారి దళిత ప్రవచనాన్ని విందాం. పరుగుల ప్రపంచంలో అక్షరాలు నేర్చుకుంటున్న వాణ్ణి, ఓర్పుతో నేర్పుతో ఔరా అనదగిన అస్త్ర విద్యా వైద్యుణ్ణి. గురుదేవుడు పరుగు పరుగునా వచ్చి పాదాలపై వాలి భిక్షాందేహి గురుదక్షిణ అడిగితే భవిష్యత్తును బంధించి నా బొటన వేలితో మహాభారతానికి నాంది వాక్యం రాశాను. అయినా 4 శతాబ్దాల నా నగరం నన్ను గుర్తించలేదు అంటూ నాగప్పగారి సుందర్రాజు చండాల చాటింపులో బలంగా తన స్వరాన్ని వినిపించారు. చదువురాని జంజం 2 మార్కులిస్తే విధి రాతని ఊరకుండక జేఆర్ఎఫ్ సాధించుకుని దేశద్రోహి అనే చదువురాని జంజం కారు కోతలు కూసినప్పుడు అవును నేను దేశద్రోహినే, అమ్మ చెమటలు అక్షరాలుగా మలిచినందుకు, పాదరక్షలు పాలిష్ చేయకుండా పద్యాలు పాడినందుకు, పరిశోధనకు అయోగ్యుడు అంటే ఎంఫిల్ పూర్తి చేసినందుకు, నిజాన్ని నిజమని నిర్భయంగా నినదించినందుకు, ఊరవతల ఉండమంటే ఊరెవరిది అన్నందుకు, నన్నయ్యకు నమస్కరించినందుకు, విశ్వనాథ విధానాన్ని కాదన్నందుకు, నేను సైతం మనిషినేనంటూ చాటింపు వేసినందుకు అంటూ హైదరాబాద్ విశ్వవిద్యాలయ గోడల్ని నింపివేసి బ్రాహ్మణత్వంపై యుద్ధాన్ని ప్రకటించిన వాడు నాగప్పగారి సుందర్రాజు. వేదాలు వల్లించి ప్రతిభను వెదజల్లి బాపన భాష్యంతో ఆజానుబాహుడు అరణ్యరాముని కర్కశ సురకత్తికి బంధించి నాలుకనిచ్చిన మహితాత్మ శంభూకుడు మా పితామహుడు. సమానత్వం సహించని అగ్రస్థానం ఏకంగా యాచక వృత్తిని చేపట్టగా బొటనవేలిని దానం చేసిన ఏకలవ్యుడు మా పెదనాన్న అని హైందవ చరిత్రలో అణగదొక్కబడిన వారిని ఉటంకిస్తూ భరతమాత ముద్దుబిడ్డను, భారతీయులకు అస్పృశ్యుడను అని దళితుల పరిస్థితిని అభివర్ణించారు. నన్ను రెచ్చగొట్టకండ్రా, నరమాంసం తినలేను, గాలిని నిర్బంధిస్తే సుడిగాలిని సృష్టిస్తా, నా చేతిలో రంపే పదునెక్కుతుంది అంటూ దళితులపై జరుగుతున్న అత్యాచారాలకు స్పందిస్తూ రాజ్యాధికార నినాద గళాల్ని గుండె డప్పు ద్వారా దళిత సాహిత్య వేదిక నుండి, అంబేద్కర్ స్టూడెంట్స్ అసోసియేషన్ నుండి వినిపించిన గళం సుందర్రాజు గారిది. బిఆర్ అంబేద్కర్ సాధించాలనుకున్న సమాజ నిర్మాణానికి పరితపించి బ్రాహ్మణిజాన్నే కాదు, దళిత బ్రాహ్మణవాదం ఏ కులంలో ఉన్నా అవన్నింటినీ పూర్తిగా నిర్మూలిద్దాం అని మాదిగ సాహిత్య వేదిక నుంచి సవాలు చేసిన వ్యక్తి సుందర్రాజు. అక్షర యోధుడిగా చిరపరిచితులైనటువంటి డాక్టర్ నాగప్ప సుందర్రాజు గారితే తెలుగు సాహితీ చరిత్రలో ఒక ప్రత్యేకమైన స్థానం. దళిత సాహిత్యానికి తన జీవితాన్ని అంకితం చేసి మాదిగల అంతరంగాలను మధించి కథలుగా రాసి ఉద్యమాలతో దళితుల సమస్యలను ముందుకు తీసుకువెళ్లిన ఘనత సుందర్రాజుదే. ఆయన దళిత సాహిత్యంలో విశేషంగా కృషి చేసినటువంటి సాహిత్య పిపాసి. మాదిగత్వంలో మాగిన కథలు, కవితలు రాసి సిసలైన మాదిగ సాహిత్యానికి బాటలు వేసిన వ్యక్తి సుందర్రాజు. దీని ద్వారా మొత్తం దళిత బహుజన సాహిత్యాన్ని కొత్త ప్రమాణాలతో నింపాడు. మాదిగ మూలాల్లోకి వెళ్లి జీవితాన్ని సాహితీకరించిన తెలుగు దళిత కథా పితామహుడు కొలకలూరు ఇనాక్ బడి నుంచి నేర్చుకుంటూనే దండోరా స్ఫూర్తిని బలంగా పలికించిన సృజనకారి సుందర్రాజు. వీరి స్వగ్రామం కర్నూలు జిల్లా ఆలూరు తాలూకా నేమకల్లు. పెదనరసమ్మ రంగన్నల యొక్క దంపతులకు 1968 మే 31న రెండవ సంతానంగా జన్మించారు. గుంతకల్లు మున్సిపల్ పాఠశాలలోను, ఇంటర్మీడియట్ పత్తికొండ జూనియర్ కళాశాలలోను చదివి బిఏ తెలుగు సాహిత్యం అనంతపురం ఆర్ట్స్ కళాశాలలో, ఆ తరువాత కేంద్ర విశ్వవిద్యాలయంలో ఎంఏ, ఎంఫిల్, పిహెచ్డి చేసి జేఆర్ఎఫ్ కు ఎంపికై దళిత కథలపై పరిశోధనల్లో భాగంగా పులికంటి కృష్ణారెడ్డి దళిత కథలపై ఎంఫిల్ చేశారు. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో 1999లో తెలుగు సహాయ ఆచార్యుడిగా పనిచేశారు. విద్యార్థి దశ నుంచి ఆచార్యుడి వరకు ఎదిగిన క్రమంలో ఆయన ఎదుర్కొన్న అవమానాలు, ఆత్మగౌరవ పోరాటాలు అనేకమున్నాయి. సెంట్రల్ యూనివర్సిటీలో చదివే సమయంలోనే ఆయన బ్రాహ్మణవాద సాహిత్యంపై తిరుగుబాటు ఎగరవేసి చండాల చాటింపు ఎంతో మందికి స్ఫూర్తినిచ్చింది. ఆయన సువార్త అనే కలం పేరుతో అక్క చచ్చిపోయింది అనేటువంటి శీర్షికతో రాసిన మొదటి కథ 1995లో దళిత రాజ్యం అనేటువంటి ఒక పత్రికలో అచ్చయింది. తర్వాత గుండె డప్పు, చండాల చాటింపు, మాదిగోడు, మాదిగ చైతన్యం, మా ఊరి మైసమ్మ, బొంబాయోడు, గోండు జోగమయ్యాడా ఇటువంటి అనేకమైన రచనలు చేశారు. నాగప్పగారి సుందర్రాజు రచించినటువంటి బసివిని కథలు తెలుగు కథా సాహిత్యంలో సంచలనాలకు కేంద్ర బిందువులుగా మారాయి. ముఖ్యంగా తెలంగాణ రాయలసీమల్లో ఉన్న బసివిరాలు వ్యవస్థ రద్దు కావాలని మాల మాదిగ స్త్రీలు వాళ్ళు పడుతున్న ఆవేదనను, ఆందోళనను కథలుగా రాశారు. సుందర్రాజు కలం నుంచి జాలువారిన ప్రతి కథ మనల్ని ఆలోచింపజేస్తుంది, పోరాడమని సమాజాన్ని ముందుకు నడిపిస్తుంది. వెట్టి చేయలేక పెద్దోళ్ళ అహంకారానికి, వెట్టి చాకిరికి బలై నిస్సహాయ స్థితిలో ఉరేసుకుని ప్రాణాలొడ్డిన జోరేశావు కథ అందరినీ ఆలోచింపజేసింది. మాండలికాలకు మహారథం పట్టి మేము నిజం, మా జీవితాలు నిజం, మా జీవన విధానం ఇది, మా నుడికారం ఇది, చేతనైతే అర్థం చేసుకోండి అని ధైర్యంగా తన యాసను, భాషను, దైనందిన జీవితాన్ని, వ్యవహార శైలిని, ఆహారపు అలవాట్లను తనదైన శైలిలో చాటిన కథగా చండాల చాటింపు చరిత్రలో నిలిచిపోయింది. తెలుగు సాహిత్యంలో మాండలిక భాషకు, ప్రాదేశిక చైతన్యానికి వీరి కథలు ఒక చిరునామా. రాయలసీమలోని ఒక మారుమూల గ్రామంలో నివసించే దళితుల జీవన వాస్తవికతను దళిత దృష్టి కోణం నుంచి స్వీయ కథాత్మకంగా రచించారు. బోడెద్దు కథ చనిపోయిన పశువును కోసి వండుకుని తినే సంప్రదాయాన్ని ఒక గొప్ప అనుభూతిగా చూపించారు. ఎన్ని అణచివేతలకు గురవుతున్నా దళిత సాహిత్యంలో తనని తాను దగ్ధం చేసుకుని ఆ బూడిద నుండే మండే సూర్యుడిని ఆవిష్కరించాలన్న తపనతోనే మాదిగ సాహిత్య వేదికను ఏర్పాటు చేశారు. బ్రాహ్మణ భావజాలానికి వ్యతిరేకంగా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా వెనుకబడిన బహుజనుల్లో చైతన్యం తీసుకురావటం కోసం ఆయన రాసిన మా ఊరి మైసమ్మ నవల ఎంతో తోడ్పడింది. అయితే నాగప్పగారి సుందర్రాజు కథల్లో కన్నడ సరిహద్దు ప్రాంతాలైనటువంటి ఆదోని ఆ ప్రాంత మాండలికాన్ని చాలా గొప్పగా రాయగలగటం వల్ల వీరిని దళిత సాహిత్య చేగువేరాగా పేర్కొంటారు. సుందర్రాజు గారు కథలు రాసిన, కవిత్వం రాసిన మాదిగ అస్తిత్వాన్ని మర్చిపోలేదు. అలాగని అస్తిత్వ ఊబిలో కూరుకుపోలేదు. అసమ సమాజాన్ని వేలు పట్టుకుని నడిపించారు. పూచే పువ్వు గంధం నేను, వీచే గాలి కదలికను నేను, నడిచే చరిత్ర రచయితను నేను అంటూ విశ్వాసాన్ని ప్రకటించిన ఆయనే మరో చోట డప్పు కొట్టిన చేత్తోనే నీ డొక్క చీలుస్తాం, చెప్పులు కుట్టిన చేత్తోనే చరిత్ర తిరగరాస్తాం అని దళిత జాతిని అవమానపరిచిన వారిని హెచ్చరించాడు. మాదిగల మణిదీపం అయినటువంటి నాగప్ప గారు సుందర్రాజు గారు చిన్న వయసులోనే 2000 సంవత్సరంలో సాహితీ లోకాన్ని వీడి దళిత సాహిత్యాన్ని అంధకారంలో ముంచెత్తి వెళ్లిపోయిన వారు ప్రజ్వలింపచేసిన చైతన్య జ్యోతి ప్రజల గుండెల్లో కనకనమన మండుతూనే ఉంది. వారు చూపించినటువంటి దళిత సాహిత్యాన్ని ముందుకు తీసుకువెళ్ళటం మనందరం చేయవలసిన కర్తవ్యంగా భావిస్తూ జై భీమ్. రేపు మరొక దళిత కవిత కలుద్దాం.